మార్కు సువార్త 9:23-24.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే సాధ్యమే అతనితో చెప్పెను.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నావా?
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను.
నాకు అపనమ్మకం లేకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
కుమారుడు బాల్యము నుండే బాధపడుతున్నాడు. దేంతో బాధపడుతున్నాడు అంటే మూగ దయ్యం పట్టింది ఆ పిల్లవాడికి. మూగ దయ్యం బట్టి, ఆ మూగ దయ్యం పట్టినప్పుడు ఆ పిల్లవాడిని చాలా బాధ పెడుతుంది. నీళ్ళలో దోసేస్తుంది, అగ్నిలో దోసేస్తుంది. తరచుగా అతన్ని నాశనం చేయాలని, ఆ పిల్లవాడిని నాశనం చేయాలని చాలా బాధ పెడుతుందంట ఆ దయ్యం వచ్చినప్పుడల్లా ఆ పిల్లవాడిలోకి. తండ్రి చూశాడు చూశాడు బాల్యము నుండి, అంటే అప్పటి నుంచి ఈయన బిడ్డ కొరకు బాధపడుతున్నాడు. అనేక చోట్లకు వెళ్ళాడు, తిప్పాడు, చూపించాడు. ఎక్కడికి వెళ్ళినా పిల్లవాడికి బాగాల. ఈ పిల్లవాడి తండ్రి అనేక చోట్లకు వెళ్ళాడు, అనేక చోట్ల చూపించాడు. ఎక్కడికి వెళ్ళినా పిల్లవాడికి బాగాల. బాగా కానప్పుడు అనిపించింది, తీసుకొని యేసు ప్రభువారి శిష్యుల దగ్గరకు వచ్చాడు. కుమారుడి బాగు చేస్తారా?
స్వస్థపరుస్తాడా?
నా కుమారుని స్వస్థపరిస్తే చాలయ్యా, నా కుమారుడు చాలా బాధపడుతున్నాడు అని చెప్పి తన శిష్యుల్ని అడిగితేనంట వారు ప్రార్థన చేశారు, కానీ ఏమి బాగా కాల. బాగా కానప్పుడు ఆ తండ్రికి ఏమనిపిస్తుంది?
బాగా
ఎన్నో చోట్లకు వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళినా బాగా కాల, కనీసం ఇక్కడికి వస్తేనైనా బాగా అవుతుందేమో అని నేను ఆశపడి ఇక్కడికి వచ్చాను.
బాగు.
ఇక్కడికి వస్తే, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నా బిడ్డకు బాగా కాలేదే, నా బిడ్డకి ఇక్కడికి వచ్చినా బాగా కాకపోతే ఇంక ఎక్కడికి వెళ్తే బాగా అవుతుంది అని ఒక నిరాశ తనలేకి వచ్చేసింది. తన నిరాశ తనలేకి వచ్చి, నా కుమారుడు బాగుపడతాడా, బాగుపడ్డా నా కుమారుడు పరిస్థితి ఏమైపోతుంది? యేసు ప్రభువారు ఎదురుపడినప్పుడు అడిగాడయ్యా, నా కుమారుడు చాలా బాధపడుతున్నాడు, నా కుమారుడికి ఒక మూగదైన దయ్యం వస్తుంది, ఆ దయ్యం వచ్చినప్పుడు నా కుమారుడిని చాలా బాధ పెడుతుంది, నీళ్ళలో తోసేస్తుంది, అగ్నిలో తోసేస్తుంది, అతన్ని నాశనం చేయాలని చెప్పి అతన్ని చాలా బాధ పెడుతుంది. నా కుమారుడి బాధ నేను చూడలేక నీ శిష్యుల దగ్గరికి తీసుకొని వచ్చాను. నీ శిష్యులు ప్రార్థన చేస్తే నా కుమారుడికి స్వస్థత కలగలేదు. ఒకవేళ నీ వలన అవుతుందా? ఒక వ్యక్తికి ప్రార్థన చేసిన వెంటనే కార్యం జరగకపోతే ఏమవుతుంది? నిరాశ తనలేకి వస్తుంది. అయ్యో, వాళ్ళు ప్రార్థన చేసినా కూడా మాకు బాగు కాలేదే, ఇంకేమవుతుందో, అవుతుందో కాదో, స్వస్థత కలుగుతుందో కాదో ఏం జరుగుతుందో అని బాధ వస్తుంది ఎవరికైనా. ఈ తండ్రికి కూడా అలాంటి బాధ వచ్చింది, నా కుమారుడు ఎలా బాగుపడతాడు ఇంకా అని బాధతో నీ వల్ల అన్న అవుతుందా అని అడుగుతున్నాడు. ఎందుకంటే నీ దగ్గర ఉన్న వారు ప్రార్థన చేస్తే ఏం జరగలేదు కదా, కనీసం నీ వలనైనా అవుతుందా, నా కుమారుని బాగు చేయడం నీ వలనైనా అవుతుందా అని యేసు ప్రభు వారిని అడిగితే, నీ కుమారుడికి ఎప్పటి నుంచి బాగలేదని యేసు ప్రభు వారు అడిగితే అప్పుడు తండ్రి అన్నాడయ్యా, నా కుమారుడు బాల్యము నుండే ఈ బాధ అనుభవిస్తున్నాడయ్యా, ఈ బాధ నేను చూడలేకపోతున్నాను కాబట్టి నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చా, ఆడ బాగా కాలేదు, కనీసం నువ్వైనా బాగు చేస్తావేమో నీ దగ్గరికి నేను వచ్చానంటే అప్పుడు యేసు ప్రభు వారు అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏంటంటే మనం ప్రార్థన చేపించుకునేటప్పుడు మనకు ఒక నమ్మకం అనేది ఉండాలి. ఎందుకంటే నాకు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు అని ఒక నమ్మకం నీలో ఉండి ప్రార్థన అడిగినప్పుడు ప్రార్థన చేస్తే గొప్ప కార్యం జరుగుతుంది. ఏదో ప్రార్థన చేస్తారులే అన్నట్టు మనం ప్రార్థన చేయించుకున్నామంటే స్వస్థత జరగదు. ఈయన కూడా అందుకే చెప్పాడయ్యా, నువ్వు ప్రార్థన చేయించుకోవడానికి వచ్చావేమో కానీ వారు ప్రార్థన చేస్తే నీ కుమారుడికి బాగా కాలేదని అడుగుతున్నావు కదా, నీకు నమ్మకం ఉందా? నీకు నమ్మకం ఉంటే నీ కుమారుడు బాగుపడతాడు అన్నాడు. అప్పుడు తండ్రి అన్నాడు, అయ్యా నాకు అపనమ్మకము లేకుండా నీవే నాకు సహాయం చెయ్యి. అంటే ఇప్పటి వరకు అతనిలో ఏముంది? అపనమ్మకం ఉంది. ప్రార్థన చేస్తే జరుగుతుందో జరగదో, ఇన్ని సంవత్సరాలు అన్ని చోట్లకు తిప్పాను కదా, అందరి దగ్గరికి వెళ్ళాను కదా, అన్ని చోట్లకు వెళ్తే బాగా కాలేదు, ఇక్కడ బాగా అవుతుందో లేదని ఒక అపనమ్మకం తనలో ఉంది. కాబట్టి నీకు నమ్మకం ఉందా అనగానే, అయ్యా నాకు అపనమ్మకం లేకుండా నీవు నాకు సహాయం చేయమన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని ఎప్పుడైతే అడిగాడో అప్పుడు ఆ పిల్లవాడిని అక్కడి నుంచి వారందరూ కూడా తీసుకొని వస్తున్నారు. ఆ పిల్లవాడిని తీసుకొని రాగానే ఎప్పుడైతే యేసుప్రభు వారిని చూసిందో ఆ దయ్యము ఆ పిల్లవాడిని చాలా బాధ పెట్టి అతన్ని విలవిల్లాడించి అతనిలో నుండి బయటికి వెళ్ళింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? కేకలేస్తాం, వేస్తారా లేదా? దయ్యం ఎలా వస్తుందో తెలుసా? వచ్చేటప్పుడు సైలెంట్గానే వస్తుంది. ఎవరికైనా చెప్తుందా నేను వచ్చానని? ఎవరికైనా తెలుస్తుందా? ఎవరికి తెలీదు. ఎవరికి తెలియకుండా ఒంటిలోకి ప్రవేశిస్తుందంట. వెళ్తున్న సమయంలో మాత్రం మనిషిని విలవిలలాడించి వెళుతుంది. అది అపవాదిలో ఉండే శక్తి. దేవునిలో ఉండే శక్తి ఏంటో తెలుసా? వచ్చినప్పుడు భయంకరంగా వస్తాడు మన మీదకి, వెళ్తూ ఉన్న సమయంలో మౌనంగా వెళ్ళిపోతాడు మనలో లేకుండా.
దేవుడు వెళ్తున్న సమయంలో, వస్తున్న సమయంలోనేమో కేకలేస్తూ వచ్చాడు, వెళ్తున్న సమయంలోనేమో మౌనంగా వెళ్ళిపోతాడు. మాట మాత్రం అతన్ని వదిలి వెళ్ళి పొమ్మన్నాడు అంతే. అదేం చేసింది? అది ఏమి మాట్లాడలేదు, ఆయనలో నుంచి అది గడగడలాడుతూ వెళ్ళిపోయింది. దేవుని మాట అంటే అంత చిన్నది కాదు. దేవుని మాట బలమైనది, శక్తివంతమైనది. ఆయన మాట సెలవిస్తే చాలు గొప్ప అద్భుత కార్యాలు జరుగుతాయి. మాట వలన దయ్యములు ఎల్లగొట్టి రోగులను స్వస్థపరిచిన దేవుడు ఆయన. మాట సెలవిస్తే చాలు గొప్ప కార్యం జరుగుతుంది. అందుకని అన్నాడు, ఒక నమ్మకం విశ్వాసం నీలోంటే నీ కుమారుడు బాగుపడతాడు అన్నాడు. ఒక నమ్మకం విశ్వాసంతోనే తండ్రి ఉన్నాడు కాబట్టి వెంటనే స్వస్థత కలిగింది. మనలో ఒక విశ్వాసం ఉండాలి, ఒక నమ్మకం ఉండాలి. అది స్వస్థత అయినా కావచ్చు, అది కుటుంబ పరిస్థితి అయినా కావచ్చు, అది ఏదైనా కావచ్చు. ఒక నమ్మకంతో దేవుని దగ్గర అడిగితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు.